వందనాలండి. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొకసారి దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన అద్భుతమైన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్పుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమైడ యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, ఈరోజు విశ్వాస పరీక్ష ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. నా ద్వారా మీరే మాట్లాడి మాకు అవసరమైన విషయాలన్నీ నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. ఈరోజు విశ్వాసం అనేది మనకు లేకుంటే మనము దండగా. విశ్వాసం తప్పనిసరిగా ఉండాలి. అంతేకాకుండా హెబ్రీ పత్రికాకారుడు ఏమంటున్నాడు? హెబ్రీ 11:6లో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అంటున్నాడు. మతపరమైన అనేక కార్యాలు చేయొచ్చు, కానీ నిజమైన విశ్వాసం లేకుంటే, జెన్యూన్ విశ్వాసం లేకుంటే అది వ్యర్థమవుతుంది. ఈ విశ్వాసం అనేది అన్ని పరిధుల్లో కూడా ఉండాలి. ఉదాహరణకు భార్యాభర్తల మధ్య విశ్వాసం ఉండాలి, తల్లిదండ్రులు పిల్లల మధ్య విశ్వాసం ఉండాలి, ఒకరి మీద ఒకరు అంటే నమ్మకం, స్నేహితుల పట్ల విశ్వాసం ఉండాలి. ఈ విధంగా మనము ప్రతి పరిధిలో కూడా నేర్చుకోవాలి. ఎప్పుడైతే మనకు దేవుని పట్ల విశ్వాసం ఉంటుందో ఆటోమేటిక్గా మిగతా పరిధుల్లో కూడా ఫిలప్ అయిపోతుంది. విశ్వాసం అనేది మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అయితే ఈరోజు దేవునికి ఇష్టమైన విశ్వాసం గురించి ధ్యానించుకుందాం. శ్రమలలో విశ్వాసం అది ప్రదర్శిస్తే విశ్వాస పరీక్షల్లో మనం గెలుస్తాం. మామూలుగా విశ్వాసం ఉంటుంది మనకు, శ్రమలు వచ్చేసరికి అది ఎక్కడికి గాలికి వెళ్ళిపోతుంది. ఎగ్జాంపుల్ మనం చూసాం కదా, కోవిడ్ టైంలో ఎంతోమంది విశ్వాసులు ఒకరి తర్వాత ఒకరు సెకండ్ అటాక్లో చాలామంది చనిపోతున్నప్పుడు సామాన్యులకు చాలామందికి విశ్వాసం కోల్పోయారు. దేవుడు ఉంటే ఎలా చేస్తాడా అన్న మాటలు ఎంతోమంది నోళ్ళల్లో వినిపించాయి. అది సరికాదు కదా. కష్టాల్లో సుఖాల్లో ఎప్పుడు దేవుడు మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు, ఆయన సన్నిధి మనతో ఉంటుంది అనే విశ్వాసం మనలో ఉండాలి. శ్రమల్లో విశ్వాసం ప్రదర్శిస్తేనే మనం విశ్వాస పరీక్షలో గెలుస్తాం. మొదటి పేతురు 1:6-7లో పేతురు అంటున్నాడు, అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెం కాలం మీకు దుఃఖం కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వల్ల శుద్ధపరచబడునుగాక పడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. అంటే ఇహలోకంలో శ్రమలు లేకుండా ఉండవు. అయితే శ్రమల్లో మనం విశ్వాసంతో ముందుకెళ్తే దేవుడే అన్నీ చూసుకుంటాడు. ఈ ఇహలోకంలో వచ్చే శ్రమలు చాలా తక్కువ, చాలా చిన్నవి.
మనము దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు పొందబోయే మహిమ ఎదుట ఇది చాలా తక్కువ, అసలు ఎంచుకోదగినవి కావు. ఆ విధమైన ఆలోచన మనం కలిగి ఉంటే మన శ్రమల్లో ఎప్పుడు కూడా మనం భయపడం. శ్రమలు లేనిది ఎవరికీ లేదు, ప్రతి ఒక్కరికి ఎంతో అంత శ్రమ ఉంటుంది. కానీ క్రైస్తవులకున్న గొప్ప నిరీక్షణ ఏంటంటే ఆ శ్రమల్లో మన దేవుడు మనల్ని విడిచిపెట్టాడు, ఎప్పుడు మనతోనే ఉంటాడు. కాబట్టి ఇటువంటి గొప్ప ఆధిక్యత కలిగిన మనము ఎప్పుడు కూడా శ్రమల్లో భయపడకూడదు. మరి నిజమైన లోతైన విశ్వాసం అంటే ఏంటో తెలుసుకోవాలంటే బైబిల్లో ఒక వాక్యభాగం చూద్దాం. ఎందుకంటే నీ విశ్వాసం గొప్పది అని యేసుప్రభు స్వయంగా చెప్పాడు. ఇద్దరే అన్యులకు చెప్పాడు ఆ మాట. యూదులు చాలామంది ఉన్నారనుకోండి, కానీ అన్యులైన వారు, యేసుప్రభుని ఎరుగని వారి విశ్వాసం గురించి చెప్తూ శతాధిపతి విశ్వాసం గురించి ఒకసారి చెప్పాడు, ఇది నీ విశ్వాసం గొప్పది అని. అంటే శతాధిపతి రోమా సైన్యంలో శతాధిపతి, అటువంటి వాడు నా కుమారుని బ్రతికించమని అడిగినప్పుడు నేను వస్తాను అంటే వద్దు, నువ్వు చెప్పు చాలు, నీ మాట మాత్రం చాలు అని ఆయన్ని అడగడం, అది చాలా సంతోషపెట్టింది దేవుణ్ణి. ఆ క్షణంలోనే ఆయన కొడుకు బాగవుతాడు. మరి అటువంటి విశ్వాసం, అప్పుడు నీ విశ్వాసం గొప్పది, నేను యూదుల్లో ఎవరిని, ఇశ్రాయేల్ ప్రజల్లో ఇటువంటి విశ్వాసం చూడలేదు అన్నాడు. ఇప్పుడేమో నేను చెప్పబోయే ఇన్సిడెంట్లో ఒక స్త్రీ గురించి, తూరు సీదోనీయుల ప్రాంతంలో ఉన్న ఒక అన్యురాలు గురించి యేసు ప్రభు చెప్పిన మాట, ఆ ఇన్సిడెంట్ మనం చదువుకుందాం. మత్తయి 15వ అధ్యాయము 21 నుంచి 28 వరకు నేను చదువుతుండగా దయచేసి వినండి. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నది కేకలు వేసెను. అందుకైన ఆమెతో ఒక్క మాట ఏమీ చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇజ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదు అనెను. ఆయనను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను. అందుకు ఆయన, పిల్లల రొట్టె తీసి కుక్క పిల్లలకు వేయడము యుక్తం కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోని ఆమె కుమార్తె స్వస్థత నందెను. అద్భుతమైన స్టోరీ అండి ఇది. జరిగిన కథనే కాబట్టి స్టోరీ అనలేము, కల్పితం కాదు. యేసు ప్రభు జీవిత కాలంలో ఇది జరిగింది. ఇక్కడ తూరు సీదోనీయుల ప్రాంతంకి యేసు ప్రభు వచ్చాడు.
అక్కడ ఏం జరిగింది? ఒక అన్యురాలు, కనానీయురాలు అంటే యేసుప్రభుని తెలియని వాళ్ళు, ఇజ్రాయేలీలు కాదు, ఏర్పాటు చేయబడిన జనాంగం కాదు. మరి వాళ్ళలో నుండి ఒక స్త్రీ వచ్చి ఆయనను ప్రభువా, దావీదు కుమారుడా, కరుణించు అని కేకలు వేస్తుంది. కనానీయులు ఇజ్రాయేలీలకు శత్రువులు యాక్చువల్గా. అంటే కనాన్ దేశాన్నే కదా వీళ్ళకి వాగ్దాన దేశంగా దేవుడిచ్చాడు. వచ్చినప్పటి నుంచి ఆ దేశంలో ఎంటర్ అయినప్పటి నుంచి కనానీయులందరినీ నాశనం చేసి ఆ ప్లేస్ను దేవుడిచ్చాడు కాబట్టి ఆక్యుపై చేసుకున్నారు ఇజ్రాయేలీలు. కనానీయులకు వీళ్ళంటే పడదు, వీళ్ళకు వాళ్ళంటే ఇష్టం ఉండదు, విగ్రహారాధికులు వాళ్ళు. అటువంటి వాళ్ళని దగ్గరికి కూడా రానియరు. ఆమె యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఆమె కోరిక నిరాకరించబడింది. ఏం పలకట్లేదు యేసు ప్రభు. ప్రభువా, దావీదు కుమారుడా, కరుణించు అని కేకలు వేసినా కూడా ఏం పలకరించలే, ఆయన పలకలేదు. పరిసయ్యులు అన్యులను అపవిత్రులు అనుకునేవారు. అంటే వాళ్ళు మేమొక్కరమే యాక్చువల్గా పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ ఎప్పుడు అనుకునే మాట ఏంటంటే, అందుకనే యేసుప్రభు వాళ్ళని వేషధారులు అన్నాడు. వాళ్ళు ఏమనుకుంటారు, పైకి భక్తిపరులాగా ఉంటారు కానీ మనసంతా కల్మషమే. వాళ్ళు అన్యుల్ని అపవిత్రులు, కుక్కలు అని ఎంచేవారనమాట. అయితే ఎవరైనా వారితో సాంగత్యం చేస్తే వారు కూడా అపవిత్రులు అవుతారు అని అనుకునేవారు. అయితే ఇక్కడ యేసయ్య ఏం చేశాడు, వారి ప్రాంతంలోకి వచ్చాడు, అన్యుల ప్రాంతంలోకి వచ్చాడు, తూరు సీదోను ప్రాంతాలకు వచ్చాడు. అక్కడ కనానీయురాలు ఆయన దగ్గరకు వచ్చింది. ఆమె అపవిత్రురాలు అని పరిసయ్యులు అని ఉండేవారు. కానీ అంతకుముందే యేసు తన శిష్యులు భోజనానికి ముందు చేతులు కడుక్కోలేదని, అపవిత్రమైన చేతులతో తింటున్నారని తప్పుపట్టినప్పుడు యేసయ్య వారితో ఆల్రెడీ చెప్పాడు. అదే అధ్యాయంలో ముందు వాక్య భాగం చూద్దాం. 17 నుంచి 20 వరకు చదువుతున్నాను. నోటిలోకి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును, కానీ నోట నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుండి వచ్చును. ఇవే మనిషిని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యా గమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణ హృదయంలో నుండియే వచ్చును. అదే మనిషిని అపవిత్రపరచును కానీ చేతులు కడుక్కొనక భోజనం చేయటం మనిషిని అపవిత్రపరచదు అని చెప్పారు. యేసుప్రభు వాళ్ళని ఆల్రెడీ వాళ్ళని అంటే వాళ్ళకి బుద్ధి చెప్పినాడు అనమాట. అపవిత్రమైందంటే ఏంటో మీకు తెలుసా అసలు? ఆ లెక్కనైతే మీరే అపవిత్రులు అని ఇండైరెక్ట్గా చెప్పడం అనమాట. ఇక్కడ ఆయన ఉద్దేశము వాళ్ళే అపవిత్రులయ్యారు. పరిసయ్యులు యేసయ్య తాము ఎదురు చూసే మెస్సయ్య అని గుర్తించక ఆయనను చంపాలనుకున్నారు. కానీ ఆమె చూడండి, ఆయన ప్రభువా, దావీదు కుమారుడా అని సంబోధించడమే కాకుండా చాలా తగ్గింపు, విశ్వాసము చూపించింది ఆయన పట్ల.
ఆమె పవిత్రురాలు, ఆమె నిజమైన దేవుణ్ణి కనుక్కోగలిగింది. అందుకని ఆమె పవిత్రురాలు కానీ పరిసయ్యులు కాదు. ఈ సన్నివేశంలో రెండు విషయాలు మనం చూడగలం. ఇక్కడ యేసయ్యను ప్రభువుగా గుర్తించింది ఆమె. అన్యురాలైన రక్షకుణ్ణి తెలుసుకుంది. తన కుమార్తె విషయమై చాలా బాధపడుతూ ఉంది. తనకు నిరీక్షణ లేదు, అంటే ఆ బిడ్డ బతుకుతుందని ఆశ ఏమాత్రం లేదు. కానీ ప్రభువుపై విశ్వాసం చాలా ఉంది. నిరాశతో ఆయన యొద్దకు వచ్చింది. అంటే ఇంకా అట్టర్ డిసప్పాయింట్మెంట్, డిస్కరేజ్మెంట్, ఇంక వేరే దిక్కు లేదు అన్నట్లుగా ఉన్న పరిస్థితిలో యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. దేవుని గొప్పతనం తెలుసుకోవాలంటే మనం నిరాశలో కూరుకుపోవాలి. అంటే సుఖాల్లో బతికే వాళ్లకు, కష్టం అంటే ఏమి తెలియని వాళ్లకు దేవుని దగ్గరికి రావాలన్న ఆలోచన కూడా రాదు. ఎప్పుడైతే ఇంకా మనకి ఏది సాధ్యం కాదు, దేవుడే దిక్కు అని అనుకున్నప్పుడే దేవుని గొప్పతనం మనం తెలుసుకుంటాం. ఇప్పుడు సపోజింగ్ ఎవరికైనా ఏదైనా జబ్బు చేసింది అనుకోండి, రోగులు మామూలుగా డాక్టర్ల దగ్గరికి వెళ్తారు కదా. డాక్టర్లు అందరూ చేతులు ఎత్తేసినప్పుడు అప్పుడు ప్రభు దగ్గరికి వస్తున్నారు. ముందు నుంచే వచ్చి ఉంటే అంత అంత నిరాశలకు కూరుకుపోయే అవసరం ఉండదు. కానీ ఎప్పుడైతే మనం నిరాశ నిస్పృహలతో ఉంటామో అప్పుడు దేవుని గొప్పతనం తెలుస్తుంది. డాక్టర్లు ఇంకా పనికిరాదు, ఇంకా కొన్ని గంటల్లో ప్రాణం పోతుంది అన్న వాళ్ళు కూడా బతికారు అంటే అది కేవలం దేవుని కృప కాదా? ఆయన గొప్పతనం కాదా? స్వస్థపరిచే యెహోవా నేనే అని చెప్పిన ఆయన తప్పనిసరిగా స్వస్థపరుస్తాడు అనే విశ్వాసం మనకు ఉండాలి. అప్పుడే అది జరుగుతుంది. ఈమె వినింది అంతే, వినుట వల్ల విశ్వాసం పెంచుకుంది. ఈయన చేసిన అద్భుతాలన్నీ వినింది. అందుకనే నా కుమార్తెని ఈయన తప్ప ఎవరు బాగు చేయలేరు అని ఆశతో ఆమె వచ్చింది. అయితే ఇక్కడ ఏమవుతుంది? యేసయ్య ఆమెను నిరాశపరిచాడు. ఆయన ఆమె మాటలు వినడానికి సిద్ధంగా లేడు. ఇది ఎందుకై ఉంటుంది? యేసుప్రభు ఎప్పుడు కనికరం గల దేవుడు కదా, ఇలా ఎందుకు చేశాడు అనే ఆలోచన చాలామందికి వచ్చి ఉండొచ్చు. కొన్ని కారణాలు మనం చూద్దాం. మొదటిది ఏంటంటే అన్యుల కొరకు ఆయన పంపబడలేదు కాబట్టి. ఆయన అంటాడు, నేను ఇశ్రాయేల్ ప్రజల కోసం పంపబడ్డాను అని అంటున్నాడు. ఆమె విషయం పట్టించుకోదలుచుకోలేదు. యోహాను 4:22లో సమరయ స్త్రీతో యేసు ప్రభు అంటున్నాడు, రక్షణ యూదుల్లో నుండియే కలుగుచున్నది అని అన్నాడు. దేవుని ప్రణాళిక ప్రకారము, అబ్రహాంకు దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారము అబ్రహాం సంతానం నుండే మిగతా ప్రపంచమంతా ఆశీర్వదించబడాలి. అది దేవుడి ప్రణాళిక.
ఆ ప్రణాళిక ప్రకారం ఇంకా సమయం కాలేదు, ఇంకా ఇజ్రాయెల్ ప్రజలకే రక్షణ రాలేదు. అలాంటప్పుడు వాళ్ళని పక్కన పెట్టి నిన్ను ఎలా చూసుకుంటాను అని అని ఉంటాడేమో, మనకైతే రీజన్ తెలియదు. అయితే ఆయన మాటలు కొంచెం రూడ్గా అనిపించినాయి, నేను మీకోసం రాలేదు అని. అయితే యేసుప్రభు అందరికీ ప్రభు, అందరి రక్షకుడు, అందరికీ రక్షకుడు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని పేతురే స్వయంగా అంటున్నాడు. మరి అటువంటప్పుడు ఇది కొంచెం కాంట్రడిక్టరీగా ఉంది అని అనిపిస్తుంది. ఇది మనం అనుకున్నట్టుగా లేదే అని అనిపిస్తుంది. దేవుని ప్రణాళిక మనం అర్థం చేసుకోలేం. ఆయన కేవలం ఆమెను పరీక్షించాలనుకున్నాడో, ఆమె ఓర్పు ఎంతుందో కనుక్కోవాలనుకున్నాడో, లేకపోతే ఆయన గొప్పతనం ఆమె తెలుసుకుంటుందా లేదా అని అనుకున్నాడో మనకు తెలియదు. కానీ ఇక్కడ జరిగింది మాత్రం అదే. యేసయ్య దేవుని మాట నెరవేర్చుటకే వచ్చాడు కాబట్టి ఆయన నిజంగానే నిరాశపరిచాడు అని అలెగ్జాండర్ మ్యాక్లెరన్ అన్నాడు. అయితే ఆయన మనస్సు మార్చుకున్నాడా అనే అనుమానం కూడా రావచ్చు. ఆయన కనికరం కారణమై ఉండొచ్చు. తన సహజ స్వభావానికి విరుద్ధంగా ఏమి చేయడు ఆయన. సహజంగానే ఆయన కనికరం గలవాడు, అడుగుడి ఇవ్వబడును అని ఆయనే చెప్పాడు. అందుకని అడిగితే ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆమె విశ్వాసం పరీక్షించిన తర్వాత ఇవ్వాలనుకున్నాడు. రెండో పాయింట్ ఇక్కడ ఏం చూస్తామంటే ఆమె విశ్వాసాన్ని పరీక్షించాడు. 15వ అధ్యాయంలో 28వ వచనంలో ఏమంటున్నాడు? నీ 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 విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్టే నీకు అగనుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె స్వస్థత పొందిన ఆమె కుమార్తె. అంటే నేను చెప్పినట్టు ఇంతకుముందు శతాధిపతితో ఈ మాట అన్నాడు, అన్యుడైన శతాధిపతి, ఈమెతో కూడా ఈ మాట అంటున్నాడు యేసుప్రభు. ఆమె విశ్వాసం పరీక్షించాడు, ప్రశంసించాడు. మూడో పాయింట్ ఏంటంటే యేసయ్య ఆమె విశ్వాసాన్ని బలపరచాలనుకున్నాడు. ఇప్పుడు మనం ఇక్కడ గమనిస్తే మొదట్లో ఏమనింది ఆమె? ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణించుము అనింది కదా. ప్రభువా అనేది ఓకే, ప్రభువా అంటే రక్షకుడు, ప్రభువా అంటే తను ఏలేవాడు అని, ప్రపంచాన్ని ఏలేవాడు అని తను తెలుసుకుంది. దావీదు కుమారుడా అనే అనగలిగిన యోగ్యత ఆమెకు లేదు. దావీదు కుమారుడా అనేది కేవలం ఇజ్రాయెల్ ప్రజల కోసం వచ్చినవాడు అని అర్థం. దావీదు కుమారుడు, దావీదు యూదుడు, ఆయన సంతానంగా యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. దావీదు కుమారుడా అని ఆమె అనింది అంటే ఆమె మనసులో ఏముంది? ఈయన ఇజ్రాయెల్ను రక్షించడానికి వచ్చిన మెస్సయ్య అని ఆమెకు తెలుసు.
ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను కరుణించాలనుకోవట్లేదు. ఎందుకంటే నేను ఇజ్రాయెల్ ప్రజల కోసమే వచ్చానని ఆమె అంటుంది కదా. ఆమె మనసు మారాలి, అందరి కోసం వచ్చాడు అని తెలుసుకోవాలి ఆమె. అందుకనే ఎదురు చూశాడు. తర్వాత పరీక్షించిన తర్వాత ఆమెను ఎట్లా పరీక్షిస్తున్నాడు చూడండి. ఇజ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదు అన్నాడు. నేను ఇజ్రాయెల్ ప్రజల్లో ఎవరెవరు నశించిపోతున్నారో వాళ్ళ కోసం వచ్చాను కానీ మీకోసం రాలేదు అని అంటున్నాడు. యాక్చువల్గా మనము బైబిల్ అంతా చదువుతుంటే ఆదికాండం నుంచి అపొస్తలుల కార్యం వరకు ఏమేం జరిగినాయి అంతా ఇజ్రాయెల్ ప్రజల కోసమే. ధర్మశాస్త్రం వాళ్ళ కోసం ఇవ్వబడింది, మందిరాలు వాళ్ళ కోసమే కట్టబడ్డాయి, అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళ కోసమే చేయబడ్డాయి. యేసు ప్రభు మెస్సయ్యగా ఈ లోకానికి వస్తాననే వాగ్దానం వాళ్ళకి ఇచ్చాడు, వాగ్దాన దేశం వాళ్ళకి ఇచ్చాడు, నిబంధన జనాంగం అని వాళ్ళతో నిబంధన చేసుకున్నాడు. ఇవన్నీ ఇజ్రాయెల్ ప్రజల కోసమే. మరి ఫైనల్ స్టేజ్లో ఇజ్రాయేలీల ద్వారా సకల లోకం ఆశీర్వదించబడాలి అని ఆయన ప్రణాళిక. అంటే ముందు ఇజ్రాయెల్ను బాగు చేస్తే వాళ్ళు మిగతా వాళ్ళని బాగు చేస్తారు అనేది ఆయన ప్రణాళిక. అందుకనే ఈ మాట అంటున్నాడు. అప్పుడు ఈమెమంటుంది, ఈ ప్రభువా నాకు సహాయం చేయమని మళ్ళీ అడుగుతుంది. అప్పుడు ఇప్పుడేమంది చూడండి, ప్రభువా నాకు సహాయం చేయము అంటుంది. ఫస్ట్ ఏమో దావీదు కుమారుడా అనింది కదా, ఇప్పుడైతే ప్రభువా అంటుంది. అంటే ఆమెకు అర్థమైంది, ఆయన కేవలం ఇజ్రాయెల్ ప్రజల కోసమే కాదు మా అందరి కోసం వచ్చాడు అని ఆమె అర్థం చేసుకున్న తర్వాత ఆయన హీలింగ్ ఇచ్చాడనమాట. అంటే ఆమె విశ్వాసం గొప్పది. యూదుల మెస్సయ్య అనుకుంది కానీ ఆమె సరిగా అర్థం చేసుకోలేకపోయింది. అర్థం చేసుకున్న తర్వాత ఆయన ఆమె ప్రార్థన ఆలకించాడు. నాలుగో పాయింట్, ఒక అన్యురాలి ప్రార్థన ఆలకిస్తున్నాను అని ఆమెకు తెలిపాడు. ఆమె ఎంత దీనంగా అడుగుతుంది చూడండి, కుక్కలు కుక్కలకి ఇవ్వకూడదు అని ఆయన అన్నాడు. పిల్లల రొట్టె తీసి కుక్క పిల్లలకు వేయట యుక్తం కాదని ఆమె చెప్తే, నిజమే ప్రభువా, కుక్క పిల్లలకు కూడా యజమానుల టేబుల్స్ మీద నుంచి కింద పడితే ముక్కలు తినే అవకాశం ఉంది కదా, అట్లనే మీరు కూడా వాళ్ళకి ఇవ్వంగా మిగిలింది ఏమన్నా ఉంటే మాకు ఇవ్వు అన్నట్లుగా అంటుందన్నమాట. ఎంత దీనత్వం చూడండి. అంతేకాకుండా కుక్క పిల్లలు అని పిలుస్తుంటే ఆమె ఏమి అఫెండ్ అవ్వట్లే. ఈ మాట గుర్తుంచుకోవాలి మనం. యాక్చువల్గా ఆ కాలంలో వీళ్ళందరూ కూడా యూదులు ఎంత గర్విష్ఠులు అంటే యూదులు కాని వాళ్ళందరూ కూడా కుక్కలు అని అనుకునేవాళ్ళు. వాళ్ళ ప్రార్థన కూడా విచిత్రంగా ఉండేది. దేవా నన్ను అన్యుడిగా పుట్టించినందుకు స్తోత్రం, దేవా నన్ను స్త్రీగా పుట్టించినందుకు స్తోత్రం, దేవా నన్ను కుక్కగా పుట్టించినందుకు స్తోత్రం అని అనేవాళ్ళంట. మరి కుక్కల్ని అంత హీనంగా చూసేవాళ్ళని వాళ్ళని కుక్కలు అని, కుక్కల్ని అన్యులతో పోలుస్తూ ఉన్నారు, అన్యుల్ని కుక్కలతో పోలుస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ యేసుప్రభు కుక్క పిల్లలు అంటున్నాడు. ఏదైనా కూడా మనము ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మన మాటల విధానం, మన భావాలు ఎలా చూపిస్తున్నాము అనే దాని మీద కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. యేసుప్రభు కుక్కలు అన్నప్పుడు వాడిన పదము కుక్క పిల్లలు, పెంపుడు కుక్కలు, ఊరు కుక్కలు కాదు. వీళ్ళేమో యూదులు ఊరు కుక్కలు, వీధి కుక్కలు అని అనుకునేవాళ్ళు, అనేవాళ్ళు, అసహించుకునేవాళ్ళు. కానీ యేసుప్రభు కుక్క పిల్లలు అంటే పెంచుకునే పెంపుడు కుక్కలు అని ఆయన ఉద్దేశం. అంటే చెప్పే విధానంలో కూడా ఆమెను అఫెండ్ చేయకుండా చెప్తున్నాడు దేవుడు. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. మనం ఎవరికైనా రూడ్గా మాట్లాడకూడదు. యేసుప్రభు రూడ్గా మాట్లాడతాడని మనం అసలు ఇమాజిన్ చేసుకోకూడదు. You just imagine his face. అది ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, సంతోషంతో నిండి ఉంటుంది. అలాంటప్పుడు ఎవరు అఫెండ్ అవ్వరు కదా. నేను కూడా కొంతమందిని హెచ్చరిస్తూ ఉంటాను. అలాంటప్పుడు నవ్వుతూనే చెప్తూ ఉంటాను అనమాట. అంటే మనము పౌలు ఏమన్నాడు, మన మాటలు ఉప్పు వేసినట్టు రుచికరంగా ఉండాలి అని. అంటే మనం చెప్పాల్సిన మాటలు చెప్పాలి, కానీ దాన్ని అఫెండ్ అవ్వకుండా చెప్పాలి. యేసుప్రభు అదే చేస్తున్నాడు. కుక్క పిల్లలు అంటున్నాడు, కానీ ఎందుకు కుక్క పిల్లలు అంటున్నాడంటే మిమ్మల్ని యూదులు ఇట్లా అనుకుంటారు కదా, అయితే నేను మిమ్మల్ని పెంపుడు కుక్కలుగా తీసి చూస్తున్నాను అనే ఉద్దేశం ఆమె మనసులోకి రావాలని ఆయన అనుకుంటున్నాడు. మరి అట్లా అనేసరికి ఆమెకి ఇంకా ధైర్యం వచ్చేసింది అనమాట. దొరికిన అవకాశాన్ని దారి విడుచుకోలేదు. ఆమె చెప్పిన మాట ఆయన హృదయాన్ని ఆకట్టుకుంది. ఆ సమయంలోనే కుమార్తె బాగైపోయింది. ఈమెకు ఇక్కడ 4 ఆటంకాలు ఫేస్ చేసింది. యాక్చువల్గా ఏదైనా పని చేసేటప్పుడు మనకి ఒక నిశ్చయత ఉన్నప్పుడు ఆటంకాలు ఎన్ని వచ్చినా కూడా మనము దాని గురించి పట్టించుకోకూడదు. ఇక్కడ ఈమెకు వచ్చిన ఆటంకాలు మెయిన్ ఏంటంటే ఆమె అన్యురాలయ్యుండి యూదులతో మాట్లాడకూడదు. ఆమె స్త్రీ అయ్యుండి బయట ప్రాంతాల్లో పురుషులతో మాట్లాడకూడదు. యేసుప్రభు కూడా యూద రబ్బీ అయ్యుండి ఆయన స్త్రీలతో, అది కూడా కాకుండా అన్యులతో అస్సలు మాట్లాడకూడదు. అది వాళ్ళు పెట్టుకున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అందుకనే వాళ్ళని వేషధారులు అన్నాడు దేవుడు. ఆ ఆటంకాలన్నీ అధిగమించింది ఆమె. యేసయ్య స్పందించలేదు.
స్పందించినప్పుడు డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోలేదు ఆమె. పర్సిస్టెన్స్. ఎప్పుడు కూడా దేవుని దగ్గర మనం అడిగినప్పుడు ఏమైనా దొరక్కపోతే పదే పదే అడుగుతూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే ఆమెను కుక్క అని పిలిచాడు. కుక్క అని పిలిచినా కూడా ఆమె దీనంగా విసుగు చెందక ఆయన వెంబడించింది. విశ్వాసం ద్వారా అధిగమించింది. ఏదైనా కూడా మనం పని మొదలుపెట్టినప్పుడు అది జరగాలి అంటే మనకు విశ్వాసంతో పాటు ఓర్పు కూడా ఉండాలి. ఇప్పుడు ఇది మనకి ఏదైనా దొరకదు అంటే దానికి కారణం మన గర్వము, త్వరగా వెంటనే అయిపోవాలని అనుకోవడము, అవిశ్వాసము. ఈ మూడు కారణాలు అయి ఉండొచ్చు. ఎప్పుడు మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఓర్పుగా అడగాలి. అది ఓర్పు మనకు చాలా అవసరం. అవసరమైన వాటి కొరకు విసుగు చెందక మనము అడుగుతూ ఉండాలి. ఈమెలో ఎన్ని మంచి లక్షణాలు చూస్తున్నాం చూడండి. ఆమె మారు మనసు పొందింది. అక్కడ యేసుప్రభువే నిజమైన దేవుడు అని తెలుసుకుంది. ముందు దావీదు కుమారుడు అని ఎవరో వేరే వాళ్ళ కోసం వచ్చిన వాడివి కదా అన్నట్లుగా మాట్లాడింది. కానీ ఎప్పుడైతే ఆమె ప్రభువా అని పిలిచిందో అప్పుడే ఆమె మారు మనసు పొందింది. యాక్చువల్గా యేసుప్రభు ఈ లోకంలో ఉన్న 3.5 సంవత్సరంలో ప్రభువా అని ఎవరు పిలుస్తారా అని ఎదురు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఆయన ప్రభువు, మన ఏలేవాడు అని తోమా ఫస్ట్గా అంటాడు పునరుద్ధానుడు అయిన తర్వాత. కానీ ఈమె ముందే అంటుంది, ప్రభువా అంటుంది. ఇది మారు మనసుకు సంకేతం. పశ్చాత్తాపం పడింది, నన్ను కరుణించు అనింది. తర్వాత భక్తి పూజ్య భావము కనపడుతుంది. ప్రభువా అని మొక్కింది అని చెప్పి రాయబడింది. పట్టుదల, ఇంకా కంటిన్యూస్గా ఆయన వెంబడిస్తూనే ఉంది. శిష్యులు విసుక్కుంటున్నారు, అయినా కూడా ఆమె డిసప్పాయింట్ అవ్వకుండా పర్సిస్టెన్స్. తర్వాత హంబుల్నెస్, నిజమే ప్రభువా అంటుంది, మేము కుక్కలమే ప్రభువా అంటుంది. విశ్వాసం ఎంత ఎక్కువగా ఉందంటే ఆమె ఎట్లయినా నా కుమార్తెను బాగు చేసేది ఆయనే, కాబట్టి తప్పనిసరిగా నేను ఆమె వెంబడే ఉండాలి, ఆయన వెంబడే ఉండాలి అని అంటుంది అని ముందుకు సాగుతూ ఉంది. ఈ కుక్క పిల్లలు అనేది కూడా ఒరిజినల్ మాటలు. మామూలుగా ఊరు కుక్కకు వాడే మాట వేరే, ఇక్కడ దేవుడు వాడిన మాట కునారియోస్, అంటే పెంపుడు కుక్క అని అర్థం. ఈ విధంగా మనము ఈ విషయాల్లో మనం నేర్చుకోవచ్చు. ఆమెను గురించి ఎన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. ఆమె దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. అవసరమైన వాటి కొరకు విసుగు చెందక పోరాడాలి. దేవుడు మౌనంగా ఉంటే ఆయన సమయం కొరకు ఎదురు చూడాలి. దేవుడు తలుపులు మూస్తే తట్టుతూనే ఉండాలి. Keep knocking.
తట్టుడి తెరవబడును అన్నాడు కదా దేవుడే, అడుగుడి ఇవ్వబడును అని చెప్పాడు కదా దేవుడే. కాబట్టి మనము అడుగుతూనే ఉండాలి, తట్టుతూనే ఉండాలి, నిరీక్షణ పోగొట్టుకోకూడదు. దేవుని గొప్పతనం మనం చూస్తాం ఈ విధంగా ఉంటే. యేసుప్రభు కుక్కలతో పోల్చడం చాలా క్రూరంగా అనిపిస్తుంది. అయితే నేను ఇంతకుముందు చెప్పిన విషయం మీకు గుర్తుంది కదా, యూదులు అన్యులను కుక్కలతో పోల్చారు. అయితే మనం ఇక్కడ రెండు సంగతులు గుర్తించాలి అని చెప్పాను. ఆయన చెప్పే సమయంలో ఆయన హావభావాలు ఎలా ఉన్నాయి, ఆయన కనికరంతో నిండిన వాయిస్తో ఆమెతో మాట్లాడి ఉంటాడు. అందుకని ఆమె ఏమాత్రం అవమానకరంగా ఫీల్ అవ్వడంలా, కనికరంతో నిండి ఉంది ఆయన వాయిస్. అంతేకాకుండా వాడిన పదం కూడా పెంపుడు కుక్క అని అన్నాడు కదా. ఆమెకు ఆయన కృప దొరికింది కాబట్టి మనకు కూడా ఉంది అని అనుకోవచ్చు. అన్యురాలైన ఆమెకే పర్సిస్టెన్స్ వల్ల, అంటే విసుగు చెందక ఆయన వెంబడిస్తూ ఉంటే ఆయన తప్పనిసరిగా మాట వింటాడు. ఈ విషయము యేసుప్రభు బోధల్లో చాలాసార్లు చెప్పాడు. అన్యాయపు న్యాయమూర్తి ఒక ఆయన ఒక విధవరాలు వచ్చి కంటిన్యూస్గా అడుగుతుంటే విసుగు చెందక ఆమె అడుగుతుండడాన్ని బట్టి ఆమెకు న్యాయం చేశాడు. ఒక ఆర్డినరీ పర్సనే అలా చేయగలిగితే యేసుప్రభు చేయడా, నీ తండ్రి నీకు చేయడా అన్నట్టుగా యేసుప్రభు ఆ ఉపమానం చెప్పాడు. అందుకనే మనం కూడా ఎప్పుడు కూడా విశ్వాసముతో ముందుకు సాగాలి. ఆమె విశ్వాసం ఎందుకు గొప్పది అంటే యేసుప్రభు పైన విశ్వాసం ఉంచింది, నిజమైన వాళ్ళపైన విశ్వాసం ఉంచింది. ఆయన కనికరంను బట్టి ఆయనను వేడుకుంది, చాలా ఓర్పుగా అడిగింది. దీర్ఘశాంతం అవసరం మనకు. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన, బహు గొప్పదైన విశ్వాసం చూపించిన ఆ కనానీయురాలు గురించి ఈరోజు తెలుసుకున్నాం తండ్రి. అవును తండ్రి, అన్యురాలైన ఆమెకున్నంత విశ్వాసము మాకు లేదేమో. దయచేసి తండ్రి మా విశ్వాసం అభివృద్ధి చెందించమని వేడుకొంచున్నాం. శిష్యులు విశ్వాసం ఎక్కువ అయ్యేది ఎట్లా, ఎక్కువ అయ్యేటట్టు చెయ్యి అని ప్రార్థన చేశారు నాయన. అదేవిధంగా మేము కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మా విశ్వాసం హెచ్చించబడేటట్టు చేయండి తండ్రి, కరుణించండి తండ్రి. ప్రతి విషయంలో మీ మీద ఆధారపడేది నేర్పించమని, అవిశ్వాసురాలైన కనానీయురాలు ఏ విధంగా మిమ్మల్ని అడుగుతూ వచ్చిందో, ఆమె అడుగుతున్నప్పుడే ఆమె విశ్వాసం ఏ విధంగా పెరిగిందో మేము అర్థం చేసుకొని మా జీవితంలో కూడా అవిశ్వాసం ఎక్కడ తావు లేకుండా విశ్వాసంలో ముందుకు పోయేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.